గోధుమ గడ్డి జ్యూసు మొన్న తాగినాం కదా, ఇక మళ్ళీ కొంచెం మిగిలితే ఆయనతో మా ఆవిడ కోసి పెట్టింది. అలా జర పొద్దున్నే కోసి పెట్టింది కానీ జ్యూస్ చేసుకోలే. పాప కూడా కొంచెం వద్దాం అని చెప్పేసి చేసిన. ఇగో కొంచెం వాటరు గడ్డి వేసి పెట్టిన. ఈ జ్యూస్ మిక్సర్ ఆన్ చేస్తే ఖతం. బాగుంది కదా జ్యూసరు. ఇలాంటి వాటికి బాగా పనిచేస్తుంది. మా ఫ్రెండ్ ఇచ్చిండు నా బర్త్డే గిఫ్ట్కి. సో అయిపోయింది ఇక జ్యూస్ అయిపోయింది. అదే అయిపోద్ది ఆటోమేటిక్గా. Juice ready. కొంచెం హనీ వేసుకొని తాగడమే. నాకు మా పాప మా పాపకు కొంచెం. సో మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా ఇట్లా గోధుమ గడ్డి జ్యూసు? హెల్తీ అంట. సో చాలా వాటికి.